ఇది దావత్ బ్రాండ్ బాస్మతి రైస్ అనమాట. కిలో ప్యాకెట్ ఆన్లైన్లో ఇప్పుడే తెప్పించాను. అయితే ఎప్పుడు నేను డిమార్ట్లో కొనేలా లేవు ఇవి. ఇవి కిలో డెబ్బై తొమ్మిది, ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పి నేను ఇవి తీసుకున్నాను. అయితే టెక్స్చర్ కానీ ఆ సైజ్ కానీ కూడా మామూలు బియ్యంలాగే ఉన్నాయి. రెండు గ్లాసుల నిండా బియ్యం తీసుకొని నీళ్లు కొలుచుకొని అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇది high protein low fat paneer one and half అనమాట, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్. మొత్తం అన్ని ముక్కలు కట్ చేసుకున్నాను. నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, రెండు నల్ల యాలకులు, నాలుగైదు తెల్ల యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు చిన్నవి రెండు, ఒక అనాస పువ్వు చిన్నది, చిన్న జాజికాయ ముక్క, కొంచెం గసగసాలు, ఇవన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో నెయ్యి వేసి ముందుగా షాజీరా వేసి వేయించాను. ఆ తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేశాను. అయితే జీడిపప్పు అప్పుడే వేయాలి, కసూరి మెత్తి అప్పుడే వేయాలి, నేను మర్చిపోయాను, తర్వాత వేశాను. జీడిపప్పు వేశాను, తర్వాత కసూరి మెత్తి కొంచెం చేతిలో కొంచెం నలుపుకొని అది కూడా వేయాలి. ఇదంతా ఒక ఐదారు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. అప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అలా వేశాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా, ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. మరొక్క రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి నీటితో సహా వేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద జలక్ తగిలింది నాకు. ఏంటంటే ఆ నీటితో సహా వేసాక నాకు ఐడియా వచ్చింది. ఏదో ఆలోచిస్తూ మామూలు బియ్యంలాగా నాలుగు గ్లాసులు నీళ్లు నానబెట్టేశాను. చూస్తేనేమో నీళ్లు ఎక్కువలా కనిపించాయి. ఏం చేస్తాను, ఏదో చేశానులేండి, చెప్తాను. ముందు ఇవి చూడండి. ఇది నిన్న చేసిన సీరా ప్రసాదం అండి. అది ఉండిపోయింది. సరే పడేయడం ఎందుకు అని చెప్పి నిజానికి పడేద్దామనే తీశాను, కానీ చాలా బాగుంది, ఎందుకు ఊరికే పడేయడం, అది పడేయడం కంటే ఇలా చేసామనుకోండి వీళ్ళైనా తింటారు, లేదా రేపు ఎవరికైనా ఇవ్వచ్చని మొత్తం అన్నీ సీరా బూరెల్లా చేశాననమాట. అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇందాక ఝలక్ తగిలింది అన్నాను కదా, నీళ్ళు ఎక్కువేయి. చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో, బాగా వచ్చింది. ఇదిగో నెయ్యి వేసి ఒకసారి కలుపుకున్నాను. అయితే నీళ్ళు ఎక్కువైనా ఇంత బాగా ఎలా వచ్చింది అనుకుంటున్నారా? కొన్ని నీళ్లు బయటకు తీసేశాను కాబట్టి. అయితే ఏంటంటే మొత్తం అంతా ముందే నేను గ్రహించుకోవాల్సింది గ్రహించుకోలేదు. ఉప్పు కారం మసాలా అంతా నీటికి పట్టేశాక అప్పుడు తీసాననమాట. ఒక గ్లాసు నీళ్లు బయటకు తీసానండి. అప్పుడు ఇలా ఉందనమాట. కొంచెమైనా బుర్ర పనిచేసింది అనుకున్నాను. మొత్తానికైతే బాగానే ఉందనుకోండి. ఇదిగో ఆ నీళ్లు చూసారా. తిరుప్పావైలో ఎనిమిదో పాసురం వీడియో కింద ట్యాగ్ చేస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. మొత్తానికి టేస్ట్ అయితే బాగుంది అన్నాడు విహారీ. అందరికీ శుభరాత్రి.